Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ maha shivaratri పర్వదిన శుభాకాంక్షలు. maha shivaratri పర్వదినం సందర్భంగా Machiraju Bhakti ప్రేక్షకులందరికీ కూడా ఆ పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలని కోరుకుంటూ, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు Machiraju Bhakti ప్రేక్షకులకి ఆ సదాశివుడు అనుగ్రహించాలని కోరుకుంటూ, maha shivaratri పర్వదినం నాడు పూజలు ఏ విధంగా చేయాలో, maha shivaratri పర్వదినానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటో వీటన్నిటినీ కూడా మనం వీడియోలో తెలుసుకుందాం. maha shivaratri రోజు శివుణ్ణి ఏ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే ఎలాంటి సత్ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. maha shivaratri పర్వదినం సందర్భంగా పరమశివుడికి ఒక్కొక్క ద్రవ్యంతో అభిషేకం చేస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. shivatri రోజు శివుడికి ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వ సౌఖ్యాలు కలుగుతాయి. ఆవు పెరుగుతో శివాభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు, అంతు తెలియని కారణాల వల్ల అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు shivatri రోజు ఆవు పెరుగుతో శివాభిషేకం చేయాలి. అలా ఆవు పెరుగుతో అభిషేకం చేసేటప్పుడు మూడు నామాలు తప్పకుండా చదువుకోవాలి. ఆ మూడు నామాలు ఏంటంటే బాలాంబికేశ, వైద్యేశ, భవరోగ హరేతిచ. ఇవి నామాలు. బాలాంబికేశ, వైద్యేశ, భవరోగ హరేతిచ. ఈ మూడు నామాలు చదువుకుంటూ maha shivaratri రోజు ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే తేనెతో శివాభిషేకం చేస్తే కళారంగంలో అద్భుతంగా రాణించవచ్చు. సంగీత నాట్య రంగాల్లో ఉన్నత స్థాయికి ఎదగవచ్చు. ఆవు నెయ్యితో శివాభిషేకం చేస్తే ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే తేనెతో శివాభిషేకం చేస్తే కళారంగంలో రాణించడంతో పాటుగా తేజస్సు కూడా కలుగుతుంది. పంచదార కలిపిన నీళ్లతో శివాభిషేకం చేస్తే సమస్త కష్టాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే shivatri రోజు శివుడికి చెరకు రసంతో అభిషేకం చేస్తే ధన వృద్ధి కలుగుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. ఒక మార్గంలో కాకుండా అనేక మార్గాల్లో ఆదాయాన్ని పెంపొందింపజేసుకోవాలంటే shivatri రోజు చెరకు రసంతో శివాభిషేకం చేయాలి. అలాగే ఎవరికైనా తొందరగా ఇల్లు కొనుక్కోవాలన్నా, అపార్ట్మెంట్లు కొనుక్కోవాలన్నా, భూలాభం కలగాలన్నా, ప్రాపర్టీస్ పెరగాలన్నా పుష్పాలు కొన్ని నీళ్లలో కలిపి ఆ పుష్ప జలాలతో శివుడికి అభిషేకం చేయండి. భూలాభము గృహలాభము కలుగుతాయి. అలాగే రుద్రాక్షలు కొన్ని నీళ్లలో వేసి shivatri రోజు రుద్రాక్ష జలాలతో శివుడికి అభిషేకం చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. విభూతి కలిపి నీళ్లతో శివాభిషేకం చేస్తే సర్వ పాపాలు తొలగిపోతాయి. జన్మ జన్మాంతరాల్లో చేసిన పాపాలన్నీ పోవాలంటే shivatri రోజు విభూతి కలిపి నీళ్లతో శివాభిషేకం చేయాలి. అలాగే కొంతమందికి అబ్బాయి పుట్టాలనే కోరిక ఎక్కువ ఉంటుంది. కేవలం ఆడపిల్లలే సంతానం ఉంటారు. పుత్ర సంతానం కలగాలంటే, అబ్బాయి పుట్టాలంటే గంధం కలిపిన నీళ్లతో shivatri రోజు శివాభిషేకం చేయాలి. అలా చేస్తే త్వరలోనే వంశవృద్ధి ఏర్పడుతుంది, పుత్ర సంతానం కలుగుతుంది.
అలాగే ఘోరమైనటువంటి దారిద్ర్య బాధలు చాలామందికి ఉంటాయి. భయంకరమైన దారిద్ర్య బాధలు, కటిక దరిద్రం, మహాదరిద్రం ఉంటుంది. అవన్నీ పోవాలంటే కొద్దిగా బంగారం నీళ్లలో వేసి ఆ బంగారం కలిపే నీళ్లతో శివాభిషేకం చేస్తే ఘోర దరిద్రం, కటిక దరిద్రం నుంచి బయటపడవచ్చు. అలాగే మారేడు దళాలు కొన్ని నీళ్లలో కలిపి మారేడు దళాలు కలిపి నీళ్లతో శివాభిషేకం చేస్తే భోగ భాగ్యాలు కలుగుతాయి. ధన కనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. గరికపోచలు కలిపి నీళ్లతో శివాభిషేకం చేస్తే మీరు పోగొట్టుకున్నవన్నీ లభిస్తాయి. ఒకప్పుడు మీకు బాగా డబ్బు ఉంది, బంగారం ఉంది, వాహనం ఉంది, వస్తువులు ఉన్నాయి, ఇళ్ళు ఉన్నాయి, అవన్నీ పోగొట్టుకున్నారు. ఆ పోగొట్టుకున్న ధన కనక వస్తువాహన ప్రాప్తిని పొందాలంటే గరికపోచలు కలిపి నీళ్లతో శివాభిషేకం చేయాలి. అలాగే shivatri రోజు అన్నాభిషేకం చేస్తే అధికార ప్రాప్తి కలుగుతుంది. అంటే ప్రమోషన్లు రావాలన్నా, సంఘంలో ఉన్నత స్థాయికి ఎదగాలన్నా అన్నంతో శివుడికి shivatri రోజు అభిషేకం చేయాలి. అలాగే చక్రవర్తిత్వం కలగాలంటే కస్తూరి నీళ్లలో కలిపి ఆ కస్తూరి జలాలతో అభిషేకం చేయాలి. చక్రవర్తిత్వం అంటే రాజకీయాల్లో ఉన్న వాళ్ళు నెంబర్ వన్ మినిస్టర్ అవ్వాలంటే, అంటే సీఎం లెవెల్, పిఎం లెవెల్ దాకా వెళ్ళిపోవాలంటే shivatri రోజు ఖచ్చితంగా కస్తూరి నీళ్లలో కలిపి ఆ కస్తూరి జలాలతో అభిషేకం చేయాలి. అలాగే కొంతమందికి మోక్షం కావాలి, ఏమీ వద్దు, శివుళ్ళు ఐక్యం అయిపోవాలి. అలా శివుళ్ళు ఐక్యం అయిపోవాలి, మోక్షం కావాలనుకునే వాళ్ళు నేరేడు పండ్ల రసంతో శివాభిషేకం చేయాలి. అలాగే మనం ఒక పని అనుకున్నప్పుడు ఆ పని ఖచ్చితంగా పూర్తవ్వాలి, కార్యసిద్ధి లభించాలంటే ద్రాక్ష పండ్ల రసంతో shivatri రోజు శివాభిషేకం చేయాలి. శత్రుబాధలన్నీ పోగొట్టుకోవాలంటే ఖర్జూర పండ్ల రసంతో శివాభిషేకం చేయాలి. అలాగే అకారణ అవమానాలు, నిందలు చాలా మందికి ఎదురవుతూ ఉంటాయి. జాతక చక్రంలో అవయోగాలు ఉంటాయి. జాతక చక్రంలో అవయోగాలు, దోషాలు పోవాలన్నా, అకారణ అవమానాలు, నిందల నుంచి బయటపడాలన్నా బొప్పాయి పండ్ల రసంతో shivatri రోజు శివాభిషేకం చేయాలి. అలాగే మనోవికాసం పెరగాలంటే, మనశ్శాంతి రావాలంటే వెన్నతో shivatri రోజు శివాభిషేకం చేయాలి. అప్పుల బాధలు ఎక్కువగా ఉన్న వాళ్ళు అప్పుల బాధల నుంచి బయటపడాలంటే బియ్యపిండి కలిపి నీళ్లతో శివాభిషేకం చేయాలి. నీళ్లలో కొద్దిగా బియ్యపిండి కలిపి బియ్యపిండి కలిపి నీళ్లతో శివాభిషేకం చేస్తే shivatri రోజు అప్పుల సమస్యల నుంచి తొందరగా బయటపడచ్చు. అలాగే కుంకుమ పువ్వు కలిపిన నీళ్లతో శివాభిషేకం చేస్తే అద్భుతమైనటువంటి సౌందర్యం సిద్ధిస్తుంది, అదృష్టం కూడా వరిస్తుంది. బ్రహ్మాండమైన సౌందర్యం రావాలన్నా, కళారంగంలో రాణించడంతో పాటుగా సౌందర్యాన్ని పెంపొందింపజేసుకోవాలన్నా కుంకుమ పువ్వు కొద్దిగా నీళ్లలో కలిపి ఆ నీళ్లతో శివాభిషేకం చేయాలి. అపమృత్యు దోషాలు ఉన్నాయి, గండాలు ఉన్నాయి, అవన్నీ పోవాలన్నా, లేదా జీవితంలో అపమృత్యు దోషాలు గండాలు అనేవి లేకుండా ఉండాలన్నా నువ్వుల నూనెతో shivatri రోజు శివాభిషేకం చేయాలి. అలాగే shivatri రోజు నవరత్నాలు ఉంటాయి. ఆ నవరత్నాలు అనేటటువంటివి నీళ్లలో వేసి నవరత్న జలాలతో అభిషేకం చేస్తే గృహయోగం అనేటటువంటిది తొందరగా కలుగుతుంది.
గృహయోగం చాలా తొందరగా సొంతింటి కల సాకారం చేసుకోవాలంటే నవరత్నాలు నీళ్ళలో వేసి చిన్న చిన్నవి ఆ నవరత్న జలాలతో shivatri రోజు శివాభిషేకం చేయాలి. అలాగే shivatri రోజు ఎవరైనా సరే మామిడి పండ్ల రసంతో శివాభిషేకం చేస్తే అంతు తెలియని కారణాల వల్ల వచ్చే అనారోగ్య సమస్యలన్నీ కూడా పోగొట్టుకోవచ్చు. ఇలా shivatri రోజు ఒక్కొక్క ద్రవ్యంతో అభిషేకం చేసి ఒక్కొక్క రకమైన ప్రయోజనాన్ని అందిపుచ్చుకోండి. నిత్య జీవితంలో పండుగల సందర్భంగా ఎలాంటి విధులు ఆచరిస్తే అద్భుతమైన శుభ ఫలితాలు పొందవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగలలో దాగి ఉన్నటువంటి పరమార్థాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినప్పుడు ఎలాంటి విధులు పాటిస్తే ఆయా దేవీ దేవతల సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా మీరు ఆచరించే విధి విధానాల గురించి సంపూర్ణంగా తెలుసుకోవాలంటే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరికి కూడా machiraju bhakti ప్రేక్షకులందరికీ ఆ maha shivatri పర్వదినం సందర్భంగా ఆ పరమశివుడు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలిగింపజేయాలని కోరుకుంటూ shivatri నుంచి సంవత్సరం పాటు తిరుగులేని విధంగా ప్రతి ఒక్కరికి శివానుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.